ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రాజ సాయి బాబా మందిరం ఇరవై ఆరవ వార్షికోత్సవం ఇరవై రెండవ తేదీ శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు చేశారో ఆలయ నిర్వాహకులు జన్నారెడ్డి నరసింహారెడ్డి గారి మాటలోనే తెలుసుకుందాం.
భక్తుల అభిమానాలతో వారి యొక్క ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, వస్తు రూపేణ, ధన రూపేణ మా టెంపుల్కు సహాయం చేసుకుంటూ ఇరవై ఆరు సంవత్సరాలుగా బాబావారి మందిరాన్ని అభివృద్ధి పరుస్తున్న ప్రతి ఒక్క భక్తుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పటికి ఈ టెంపుల్ నిర్మించి ఇరవై ఆరు సంవత్సరాలు అడుగులో పెట్టాం. ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా టెంపుల్ నిర్మించిన కాడి నుంచి పదివేల ఆరు వందల రెండు కంటి ఆపరేషన్లు ఉచితంగా చేపట్టడం జరుగుతుంది. శుక్లాలు ఉన్నవారికి శుక్లాలు తొలగించి శుక్లాల స్థానంలో లెన్స్ కూడా ఏర్పాటు చేసి పూర్తిగా ఉచితంగా కళ్ళ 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 ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. అదేవిధంగా అనేక మెడికల్ క్యాంపులు కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా పేదవారు ఉంటే కడుపు నొప్పి కానీ ఇతర ఆపరేషన్లు ఏమైనా ఉంటే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. మీకు ఎలాంటి ఆపరేషన్ ఖర్చు లేకుండా మీకు ఫ్రీగా ఆపరేషన్ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. కంటి ఆపరేషన్లు కానీ అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించండి. మమతా వారి సౌజన్యంతో, మమతా వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. పూర్తి బాధ్యత మమతా వారు తీసుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మెడికల్ని అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా మనకి పూర్వం కూడా శ్రీకిరణ్ వాళ్ళు చాలా ఆపరేషన్ చేయించారు. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా Mamata general hospital, super speciality hospital యాజమాన్యానికి, డాక్టర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై సాయిరామ్, జై జై సాయి.
బియ్యం మందిర గ్రామము పెనుబల్లి మండలంలో కొలువైనటువంటి శ్రీ రాజసాయి మందిరంలో ఇవాళ ఇరవై ఆరవ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా ఉదయం కాకడ హారతితో పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి నూట ఎనిమిది కల కలశాలతోని పంచామృతంతో అభిషేకం అనేది చేయడం జరిగింది. ఆ తర్వాత మధ్యాహ్నము భోజనం అన్నదానం అంటే నిత్య అన్నదానం అనేది జరిగింది.
మైక్ దగ్గర పెట్టు, దగ్గర.
అలాగే భక్తులందరూ కలిసి సాయిబాబా చాలీసాని ఆ, పాడారు. నిత్య అన్నదానం కూడా జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రతి గురువారం ఇక్కడ ఈ మందిరంలో అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ మందిరం తరపు నుంచి ఎన్నో కంటి ఆపరేషన్లు అనేది ఉచితంగా పేదవారికి ఆ, ఇవ్వడం అనేది చేయించడం అనేది జరిగింది.